మమ్ముట్టి, దుల్కర్ సల్మాన్, చిరంజీవి, రామ్ చరణ్, చియాన్ విక్రమ్, ధ్రువ్. దక్షిణాదిలోని చక్కని తండ్రి కొడుకులను ఒకసారి వాళ్ళ గురించి, వాళ్ళ బాండింగ్ గురించి అండ్ రిలేషన్ గురించి మనం మాట్లాడుకుందాం. మోహన్ లాల్, మమ్ముట్టి, చిరంజీవి వంటి దక్షిణ చిత్ర పరిశ్రమలోని గౌరవనీయులైన సీనియర్ నటులు నాలుగు దశాబ్దాలుగా సినిమా పట్ల అచంచలమైన నిబద్ధత మరియు అభిరుచి కోసం జరుపుకుంటూ ఉంటారు. వారు తమ అద్భుతమైన కెరియర్లో విస్తారమైన అభిమానుల ఫాలోయింగ్ని సంపాదించుకోవడం జరిగింది. అభిమానులు మరియు ప్రేక్షకులు తర్వాతి తరం తారలను హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నందున దుల్కర్ సల్మాన్, ప్రణవ్, రామ్ చరణ్ మరియు మిగతా వాళ్ళందరితో సహా ఈ ప్రతిభావంతులైన వ్యక్తులు తమ కుటుంబ వారసత్వాన్ని నిలబెట్టడానికి మరియు వారిని కొత్త ఎత్తులకు ఎదిగేలా చేయడానికి ప్రయత్నించారు. దక్షిణాది చిత్ర పరిశ్రమలో గుర్తించదగిన తండ్రి కొడుకుల జంటలు ఇక్కడ ఉన్నాయి. వాళ్ళ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. మమ్ముట్టి మరియు దుల్కర్ సల్మాన్. మాలీవుడ్ సూపర్ స్టార్ మమ్ముట్టి తనయుడు దుల్కర్ సల్మాన్ శ్రీనాథ్ రాజేంద్రన్ దర్శకత్వం వహించిన రెండు వేల పన్నెండు మలయాళ చిత్రం సెకండ్ షోతో నటనలోకి అడుగుపెట్టాడు. సూపర్ స్టార్ రెండవ సంతానమైన డీక్యూ దుల్కర్ సల్మాన్ తన తండ్రితో ఎప్పుడూ స్క్రీన్ పంచుకోలేదు. కానీ దుల్కర్ రెండు వేల ఇరవై రెండులో సూపర్ హిట్ చిత్రం సీతారామంతో తన పాన్ ఇండియన్ ప్రభను నెలకొల్పడం జరిగింది. అతను కురుప్తో సహా చాలా విస్తృతంగా రీచ్ అయిన ప్రాజెక్టులను చేశాడు. మహానటి మరియు ఇంకెన్నో ప్రాజెక్టులను చేయడం జరిగింది. మోహన్ లాల్ మరియు ప్రణవ్ మోహన్ లాల్. మాలీవుడ్ మెగాస్టార్ మోహన్ లాల్ తన కెరియర్లో మూడు వందలకు పైగా చిత్రాల్లో కనిపించారు. అతని కుమారుడు ప్రణవ్ మోహన్ లాల్ తన తండ్రి రెండు వేల రెండు చిత్రం ఓన్నమన్లో చైల్డ్ ఆర్టిస్ట్గా తొలిసారి నటించడం జరిగింది. ఆ తర్వాత విమర్శకుల ప్రశంసలు అందుకున్న పునర్జని చిత్రంలో నటించారు. రెండు వేల ఇరవై రెండులో అతడు వినీత్ శ్రీనివాసన్ హృదయంతో ప్రముఖ నటుడిగా తిరిగి వచ్చాడు మరియు ఇప్పుడు మళ్ళీ అదే దర్శకుడితో వర్షంగలకు శేషంలో నటించాడు. ఇక Chiranjeevi, Ram Charan. Tollywood megastar Chiranjeevi global star Ram Charan కు సగర్వ గర్వకారణమైన తండ్రి అనే చెప్పుకోవచ్చు. వీరిద్దరూ Acharya, Khaidi number one fifty, Dheera మరియు మరికొన్ని చిత్రాల్లో స్క్రీన్ను షేర్ చేసుకోవడం జరిగింది. ఆర్ఆర్ఆర్లో ఎస్ఎస్ రాజమౌళితో రామ్ చేసిన సహకారం మరియు సినిమా రంగంలో విలువైన స్థలాన్ని పొందడంలో అతనికి సహాయపడింది మరియు ప్రపంచ ఆమోదం పొందిందని చెప్పుకోవచ్చు. తర్వాత నాగార్జున, నాగ చైతన్య. టాలీవుడ్ కింగ్ నాగార్జున మూడు దశాబ్దాలకు పైగా అద్భుతమైన కెరియర్ను కలిగి ఉన్నాడు. ఇండస్ట్రీలోని ప్రతిభావంతులైన నటుల్లో ఆయన కుమారుడు నాగ చైతన్య కూడా ఒకరు. మనం బంగారాజు చిత్రాల్లో వీరిద్దరూ కలిసి నటించడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో వచ్చిన జోష్ సినిమాతో నాగ చైతన్య తెరంగేట్రం చేశారు. అతను చివరగా దూతలో కనిపించాడు మరియు సాయి పల్లవితో పాన్ ఇండియన్ ప్రాజెక్ట్ తాండల్లో సిద్ధమవుతున్నాడు. చియాన్ విక్రమ్ మరియు ధ్రువ్ విక్రమ్. కోలీవుడ్లో ప్రసిద్ధి చెందిన తండ్రి కొడుకులు విక్రమ్ మరియు ధ్రువ్ విక్రమ్ రెండు వేల ఇరవై రెండు చిత్రం మహాన్లో స్క్రీన్ను పంచుకున్నారు. వారిద్దరూ ఒకరితో ఒకరు నిజాయితీగా మరియు స్నేహపూర్వకంగా ప్రసిద్ధి చెందారు. రెండు వేల తొమ్మిదిలో విజయ్ దేవరకొండ అర్జున్ రెడ్డికి రీమేక్ అయిన ఆదిత్య సినిమాతో ధ్రువ్ అరంగేట్రం చేశాడు.